ఒక రోజున మోషే గారు దేవుడు పిలిచినప్పుడు ఆయన పర్వతానికి వెళ్ళినప్పుడు ఆయన రావడము ఆలస్యమైనందువల్ల ప్రజలందరూ కూడా అహరోనును శోధించారు. మోషే ఏమైపోయాడో, దేవుడు ఏమైపోయాడో అని మాట్లాడిన ఆ ప్రజలు అహరోనుతో మాట్లాడుతున్నారు. ఇదిగో మా కొరకు ఒక దూడను తయారు చేయమని చెప్పగానే అప్పుడు అహరోను అందరి దగ్గర ఉన్న బంగారు పోగులన్నీ కూడా, బంగారపు పోగులే కానీ బంగారానికి సంబంధించిన అలంకరించుకునే బంగారాలన్నీ కూడా తెమ్మంటే వారందరూ తెచ్చేస్తారు. వాళ్ళంతా బంగారం తీసుకొచ్చిన తర్వాత అహరోను తన దగ్గర ఉన్న పొగరుతో ఒక దూడను తయారు చేసేసాడు. నా ప్రియ సహోదరులారా, దూడను తయారు చేసినాక ప్రజలందరూ కూడా ఈ దూడే దేవుడు అని వారు ఊరేగింపుగా ఆ దూడను తీసుకుని వెళ్ళి దానికి బలులు అర్పించాలని, నైవేద్యాలు పెట్టాలని, దాని ముందు తాగుతూ తింటూ ఆటలు ఆడుతూ విచ్చలవిడిగా చేస్తూ ఉన్నారు. మోషే గారు దేవుని దగ్గర నుంచి రానే వచ్చాడు. దేవుడు చెప్పాడు, ఇదిగో ప్రజలంతా వారు విచ్చలవిడిగా తిరుగుతున్నారు, వారు పాపిష్టులు అయిపోయారు, నన్ను విడిచి వేరే దేవునిగా దూడను చేసుకున్నారు, వెళ్ళు మోషే అని దేవుడు చెప్పిన వెంటనే మోషే గారు దేవుని సన్నిధి నుంచి ఆ ప్రజల మధ్యలోకి రాగానే వాళ్ళంతా నాట్యం ఆడుతూ తాగుతూ తందనాలు ఆడుతూ ఉన్నారు. వారి మధ్యలో అహరోను కూడా ఏకీభవిస్తూ ఉన్నాడు. బలమైన విశ్వాసం అహరోనుకు ఉంటే వారు కొట్టి చంపినా కూడా వారు చెప్పిన మాటలు వినడు. ప్రజలు తాగుటకు తినుటకు తర్వాత దేవుని విడిచిపెట్టుటకు తెగించి అహరోనుతో ఒక పని చేపిస్తే అహరోను వారి మాట విని ఆ పని చేశాడు. ఇది దేవునికి వ్యతిరేకమైన పని, భక్తిహీనులు చేసే పని. ఒక ప్రవక్త అయి ఉండి కూడా అహరోను ప్రజల మాట వినడం ఎంతవరకు వాస్తవం? నా ప్రియ సహోదరులారా, దైవజనుడు దైవావేశంతో మాట్లాడాలి, కానీ ఇతను ప్రజల మాటలకు లోబడిపోయాడు. వారు కొడతారేమో, తిడతారేమో, వారు ఏమైనా అంటారేమో, వారికి భయపడిపోయి వారికి లొంగిపోయాడు. అంత మాత్రమే కాకుండా అలాంటి విరోధం వచ్చినప్పుడు ఇతని దగ్గర ఏముంది అంటే పొగరు ఉంది. నా ప్రియ సహోదరులారా, మన దగ్గర ఉండకూడదు ఏదన్నా ఉంటే గనక ప్రజలందరూ వ్యతిరేకంగా మాట్లాడతారు, మన మీద యజమాయిషు చేస్తారు, వారు చెప్పినట్టు వినమంటారు. దేవునికి అయిష్టమైన కార్యము అహరోనులో ఉండింది. అందువల్ల మోషేకు భయపడిన ప్రజలు అహరోనుకు భయపడలేదు. వారు తెగించి అహరోనుతో తప్పులు చేయించేశారు. ప్రజలు ఈ రోజున సేవకులతో తప్పులు చేయించే వారుగా ఉన్నారు. వారి తప్పులను ఒప్పుకొని దేవుని దగ్గర వారి జీవితాన్ని సరి చేసుకునే వారుగా లేకుండా దైవ సేవకులను కూడా పడగొట్టే ప్రజలు ఉన్నారు. అలాంటి ప్రజలు చెప్పిన మాట వినడం వలన దైవత్వము తొలగిపోతుంది.
ని పగ మరి రిగ మరి.